నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతాంగ సోదరులు రెండు లక్షల రూపాయలు ఉపయోగపడేటువంటి runa mafi జరిగేటువంటి సభ కాబట్టి భారీ ఎత్తున మీరంతా పాల్గొని దీన్ని ఒక పండగ రోజు, రైతులకు సంబంధించిన ఒక పండగ రోజులాగా జిల్లాలో ఉన్నటువంటి రైతాంగ సోదరులు, రైతు కుటుంబాలకు సంబంధించినటువంటి వాళ్ళు, రైతు శ్రేయస్సు కోరుకునేటువంటి వాళ్ళు అందరూ కూడా పెద్ద ఎత్తున దీంట్లో పాల్గొని మన రైతాంగ సోదరులు జిల్లాకి ఒక చక్కటి సందేశాన్ని ఇచ్చే విధంగా పెద్ద ఎత్తున పాల్గొనవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. అలాగే అదే రోజు మీ అందరికీ తెలిసిందే, ఈ సంవత్సరం రాష్ట్ర బడ్జెట్లో కేవలం runa mafi ఒకటే కాదు, రుణమాఫీతో పాటు రైతులకు సంబంధించి రైతు బీమాకు సంబంధించి కూడా ఒక వెయ్యి ఐదు వందల నలభై కోట్ల రూపాయలని రాష్ట్ర ప్రభుత్వమే రైతుల కోసం ఆ ప్రీమియంని రైతుల తరఫున రాష్ట్ర ప్రభుత్వం కడతా ఉంది. అలాగే క్రాప్ ఇన్సూరెన్స్ సంబంధించి కూడా ఒక వెయ్యి మూడు వందల యాభై కోట్ల రూపాయలతో one thousand three hundred fifty క్రోర్స్తో ఈ రాష్ట్రంలో పండించిన పంటలకి క్రాప్ ఇన్సూరెన్స్ కూడా చేస్తాం. ఆ క్రాప్ ఇన్సూరెన్స్ సంబంధించి రైతులు కట్టాల్సినటువంటి ప్రీమియం అమౌంట్ని రైతుల బదులు రాష్ట్ర ప్రభుత్వమే ఈ ఒక వెయ్యి మూడు వందల యాభై కోట్లు వాళ్ళ తరఫున కడుతుంది ఇన్సూరెన్స్ కంపెనీలకి. ఇది దాదాపు నలభై రెండు లక్షల రైతు బీమా అమౌంట్ నలభై రెండు లక్షల మంది రైతు కుటుంబాలకు పెద్ద ఎత్తున ఉపయోగపడేటువంటి కార్యక్రమంగా, అట్లాగే వ్యవసాయము, వ్యవసాయ అనుబంధ రంగానికి సంబంధించి ప్రభుత్వం నా భవిష్యత్తు ఇప్పటివరకు ఎవరు కేటాయించలేదు, బహుశా భవిష్యత్తులో ఎట్లా ఉంటుందో నాకు తెలియదు. డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలని వ్యవసాయానికి అనుబంధ రంగానికి మొట్టమొదటిసారి ఇంత పెద్ద ఎత్తున నిధులు కేటాయించడం జరిగింది.
వ్యవసాయం బాగా అభివృద్ధి చెందాలని, నదులపైన ప్రాజెక్టులు రావాలని, పంటలు బాగా పండాలని, పండేటువంటి ప్రతి గింజను రాష్ట్ర ప్రభుత్వం కొనటానికి కూడా సిద్ధంగా ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఉద్యానవన పంటలకి, ఫ్రూట్ బేరింగ్ ప్లాంట్స్కి, డ్రిప్ ఇరిగేషన్కి, పాలీ హౌజులకి, స్ప్రింక్లర్స్కి, మెకనైజేషన్ ఆఫ్ అగ్రికల్చర్ ఇంప్లిమెంట్స్కి, మెకనైజేషన్ ఆఫ్ అగ్రికల్చర్కి, యాంత్రీకరణకి, వీటన్నిటికి కూడా పది సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వం పూర్తిగా వదిలేస్తే మళ్ళీ వాటిని తిరిగి ప్రారంభం చేసే కార్యక్రమాన్ని కూడా చేపట్టాం. అట్లాగే కేవలం ఒక వెయ్యి నాలుగు వందల యాభై కోట్లతో పూర్తి చేసేటువంటి రాజీవ్ ఇందిరాసాగర్ ప్రాజెక్టుల్ని రాజీవ్ ఇందిరాసాగర్ ప్రాజెక్టుల్ని రీడిజైన్ చేసి సీతారామ అని పేరు పెట్టి ఇరవై మూడు వేల కోట్లకు పెంచి రాష్ట్ర ఖజానాన్ని దోబరా చేసేటువంటి, దోపిడీ చేసేటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం చేష్టల్ని అనాదిగా కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి ఖండించుకుంటూ వచ్చింది. ఆనాడు రాహుల్ గాంధీ గారు కూడా హైదరాబాద్లో సరూర్నగర్ స్టేడియంలో చాలా స్పష్టంగా చెప్పారు, ఇందిరా సాగర్, రాజీవ్ సాగర్ని రీడిజైన్ చేసి ఇరిగేషన్లో గోదావరి నదిపైన విపరీతమైనటువంటి అవినీతి చేస్తూ ఉన్నారు. పోనీ ఆ ఇరవై మూడు వేల కోట్లు పెంచి ఇప్పటికే ఎనిమిది వేల కోట్ల రూపాయలు దాని మీద ఖర్చు పెడితే కూడా ఒక్క ఎకరానికి కూడా నీళ్లు ఇవ్వలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితిలో ఉంటే మేము అధికారంలోకి వచ్చిన వెంటనే భద్రాచలంలో రివ్యూ చేసి ముఖ్యమంత్రి గారు, ఇతర ఇరిగే ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, రెవెన్యూ మంత్రి శ్రీనివాస్ రెడ్డి గారు, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అందరి సమక్షంలో రివ్యూ చేసి ఇన్ని వేల కోట్లు వృధాగా ఖర్చు పెట్టి నీళ్లు రాకుండా ఉంచితే ఇది ప్రజలకు చాలా నష్టం చేసే కార్యక్రమం అవుతుంది. కాబట్టి దీంట్లో ఉంచి ఏదైనా కొత్తగా ఏదైనా ప్రణాళిక తయారు చేసి తక్కువ ఖర్చుతో నీళ్లు పారించడానికి అవకాశం ఉందా లేదా అని ఇంజనీరింగ్ వ్యవస్థ మొత్తాన్ని టెక్నికల్ సౌండ్గా ఉన్నటువంటి వాళ్ళందరినీ కూర్చోబెట్టి ఆ చర్చలో ఉంచి అతి తక్కువ డబ్బుతో కేవలం డెబ్బై ఐదు కోట్ల రూపాయలతోనే దాదాపు ఒక లక్షన్నర ఎకరాలకి నీళ్లు పారించడానికి పనికొచ్చే విధంగా రాజీవ్ లింక్ కెనాల్ని, రాజీవ్ గాంధీ లింక్ కెనాల్ని ఒకటి ప్రపోజ్ చేసి అప్పటికప్పుడు ఆ ప్రపోజల్ పంపిస్తే దాన్ని డెబ్బై ఐదు కోట్లు శాంక్షన్ చేసి పనులు మంజూరు చేసి టెండర్ పిలిచి పనులు మొదలుపెట్టి కార్యక్రమం కూడా జరిగింది. కేవలం ఈ డెబ్బై ఐదు కోట్లతో కేవలం ఈ మూడు నెలలు రెండు నెలల్లో ఆ మూడు నెలల్లో ఆ కాలువ పూర్తి చేసి ఆ కాలువ ద్వారా ఈరోజు గోదావరి నీళ్ళని ఎన్ఎస్పి లెఫ్ట్ కెనాల్లో లింకు కలిపి ఎన్ఎస్పి లెఫ్ట్ కెనాల్ లింకుతో పాటు వైరా రిజర్వాయర్లో కూడా వాటి లింక్ కలిపి ముందుకు పోతున్నటువంటి కార్యక్రమం ప్రారంభోత్సవమే రేపు పదిహేను ఆగస్టు నాడు కూడా చేస్తున్నాం. పదేళ్లు ఎనిమిది వేల కోట్లు ఖర్చు పెట్టి ఎకరం నీళ్లు ఇవ్వలేనటువంటి రీడిజైనింగ్తో ఇరిగేషన్ వ్యవస్థను సర్వనాశనం చేసి భ్రష్టు పట్టిస్తే దాన్ని సరిచేసి అరకొర నిధులతో త్వరితగతిన ప్రాంతాలకు నీళ్ళు ఇచ్చే కార్యక్రమాన్ని చేస్తున్నామని మా నిబద్ధతకి ఇది ఒక చక్కటి నిదర్శనంగా నేను చెప్తా ఉన్నాను. ఈ రెండు కార్యక్రమాలు రేపు పదిహేనో తారీఖు నాడు వైరా పట్టణంలో కన్నుల పండగ రైతుల కోసం ఈ చేసే కార్యక్రమంలో విరివిగా పాల్గొనవలసిందిగా అందరికీ నేను పేరు పేరున విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. Thank you, ధన్యవాదాలు, నమస్కారం.
కేసుల దాని మీద కేటీఆర్ వైఫల్యం వల్లే కేసులు పెట్టడం జరిగింది.